హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. బాగున్నారా ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇదిగోండి, ఇవి కూడా చక్కగా మందార చెట్టు కూడా చక్కగా మంచిగా వస్తుంది. తమలపాకు చెట్టు, మందార చెట్టు చక్కగా ఒకే లెవెల్లో ఉంది. అలాగే ఇది నిన్న తినేసింది అన్నా కదా పువ్వు, ఇదిగోండి అయినా కూడా చక్కగా భలే వస్తుంది. నేను తెంపల ఏమో చూద్దాంలే దానికి అదే ఎంత వస్తుందని. అలాగే ఇదిగోండి, నేను చెప్పాను కదా మళ్ళీ సాయంత్రానికి మొగ్గ ఎలా ఉంటుందో చూపిస్తాను నేను. మధ్యాహ్నం ఎలా ఉందో, సాయంత్రం ఎలా ఉందో, చిన్న చిన్నగా వచ్చినాయి కదా. వైట్ గులాబీ కూడా కొంచెం విచ్చులుకుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది విచ్చులుకున్నది, నిన్నే విచ్చులుకుంది. ఇది కూడా విచ్చులుకుంటుంది చూసారా, బాగుంది కదా ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో, షార్ట్ వీడియోస్ వస్తే చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్ పెట్టను కదా నేను, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చక్క అసలు భలే ఉంది ఫ్రెండ్స్. ఈసారి మొన్న బాగా రేక వచ్చినా కొంచెం విడివిడిగా ఉంది. మరి చూడాలి, ఈ చామంతి మొక్కలు ఏంటో అర్థం కావట్లేదు, వీటి సంగతి కూడా చూడాలి. ఒకసారి అన్నిటికి కలిపి పసుపు నీళ్ళు చిమ్ముతాయి ఫ్రెండ్స్, మంచిగా వస్తాయి ఫ్రెండ్స్. పసుపు నీళ్ళు చిమ్ముకుంటే మంచిగా పోస్తాయి. అంటే ఏమైనా పురుగు అది ఉన్నా కూడా పసుపు మనం ఇప్పుడు దెబ్బ తగిలితే ఎలా మంచిదో మొక్కలకు కూడా మంచిది ఫ్రెండ్స్. దానికన్నా కూడా మేము పెళ్ళి అవ్వకముందు అయితే మొత్తం చెట్లు ఉండేవి అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా ఇలాగే పెంచేదాన్ని. వాటికి కూడా ఫ్రెండ్స్ చక్కగా ఇలాగే పెట్టి చక్కగా పెట్టుకున్నాను. అసలు భలే పెరిగింది ఫ్రెండ్స్ చెట్లు కూడా. దాంట్లో ఏం చేసేదాన్ని, పుల్లటి పెరుగు ఉంటుంది కదా, అది బాగా పలసగా మజ్జిగలాగా చేసి కొంచెం చేమల మందు అలాగే పసుపు వేసేదాన్ని ఫ్రెండ్స్. వేసి కలిపేసి ఇక జిమ్మేసేదాన్ని. స్ప్రే లాంటిది ఉంటుంది కదా. ఇంకోండి ఇవి చూసారా, పువ్వులు మొగ్గలు వస్తున్నాయి. ఒకటి ఒక నాలుగు ఇచ్చులది, నాలుగు ఇచ్చినప్పుడు భలే బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి పూస్తే పాకే గులాబీ ఇంకా బలంగా కింద అయితే ఇది కుండీలోనే, అదిగోండి ఆ చివరి మూల కుండీలో ఉంది. మామూలుగా అయితే ఇంకా బాగా పూస్తాయి ఫ్రెండ్స్. ఇవి గుత్తులు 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 పూస్తాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మధ్యాహ్నం కూడా చూపిస్తాను.